శ్రీమదాంధ్ర మహాభారతము అరణ్యపర్వము ప్రథమాశ్వాసము నూట ముప్పై మూడవ పద్యం. ద్రౌపది శ్రీకృష్ణునితో తన పరిభవంబున్ చెప్పి దుఃఖించుట. అఖిల రాజలోక పరివృతుండయ్యున్న నారాయణునొద్దకు వచ్చి ద్రుపదరాజపుత్రి ముకుళిత కరాంబుజయయి ఇట్లనియే: దేవా, నిన్ను నాది ప్రజా సర్గంబున ప్రజాపతివని అసితుండైన దేవలుండును సత్యంబు వలన యజ్ఞం ఉద్ధరించుట చేసి నిత్య సత్యమయుండవైన యజ్ఞపురుషుండవని కశ్యపుండును శిరంబున దివంబును పాదంబుల మేదినియును లోచనంబుల సూర్యుండును అవయవంబులన్ లోకంబులు అభివ్యాపించుడంజేసి సర్వమయుండవని నారదుండును అక్షయజ్ఞాననిధి అని సర్వమునిముఖ్యులును చెప్పిరి. అనిన్ అనివృత్తులై పుణ్యచరితులై ఆత్మప్రబోధ వినిహిత చిత్తులై సర్వధర్మార్థవిదులై తృప్తి తనరెడు రాజర్షివరులకును యోగధరులకు సాధుజనులకు గతి నీవా నిత్యకారుణ్య సర్వశరణ్యా. శ్రీకృష్ణ దయామయ, యుద్ధంలో వెనుదిరుగని వారై సౌశీల్యవంతులై ఆధ్యాత్మిక జ్ఞానులై సర్వధర్మ సూక్ష్మ కోవిదులై రాజర్షి శ్రేష్ఠులై తృప్తి వహించే వారికి, యోగీశ్వరులకు, సజ్జనులకు సర్వశరణ్యుడవైన నీవే దిక్కు. నీ అంతఃకరణ ప్రవృత్తికి అగోచరం వెద్దియునూ లేదు. అయినను నా పడిన పరాభవం బెరింగించెదా. పార్థివ ప్రభుడైన పాండుమహీపతి కోడలనయి యుద్ధకుశలులైన పాండుతనూజుల భార్యనై పూజ్యుడవైన నీ అనుజనై అధిక శక్తిన్బరగు దృష్టద్యుమ్ను భగినినై ధృతరాష్ట్రు పట్టిచే సభన్ తలపట్టి ఈడ్వా ఈడ్వబడి పాపకర్ముచేన్ పరిధానములు వంగబడి దారుణం వైన పరిభవంబున్ పడితిని. అట్టి నన్నున్ పాండవుల్ సూచుచునుండిరి ఉరులు ఓలే. ఉక్కుదక్కి ఆపగాతనూజుడాదిగాగల వృద్ధ బంధుజనులు సూచి పలుకరైరీ. నేను చక్రవర్తి అయిన పాండురాజు కోడలిని, వీరాధివీరులైన పాండవుల భార్యను, మహాబలశాలి అయిన దృష్టద్యుమ్నుడి సహోదరిని, నీకు చెల్లెలిని. అట్టి నన్ను దుశ్శాసనుడు నిండు సభలో తల వెంట్రుకలు పట్టి ఈడ్చాడు, ఒలువలులిచి దారుణంగా అవమానించాడు. అప్పుడు పాండవులు మిన్నకున్నారు, భీష్మాది వృద్ధులు బంధువులు చూచి ఊరకున్నారు. శరణనిన వారి కరుణాకరులై రక్షించు పురుషకారాన్వితులే శరణని అరచిన ఆలిన్ పరభీమార్జునుల బాహుబలమేమిటికిన్. శరణు వేడిన వారిని కాపాడేవారే పాండవులు నన్ను రక్షించండి అని మొరపెట్టుకున్న నా ఆక్రందన ఆలకించలేదు కదా, ఇంక భీమార్జునుల భుజబలమెందుకు? భ్రాతృపుత్ర బంధుజనంబులు నాకున్ కలిగియును లేనివారయిరి. అట్టి ఎడన్ కర్ణుండు నన్నున్ చూచి నగియే. కర్ణు నగవు లోకగర్హితుండగు దుస్ససేను చెయిది కంటే శిఖియపోలే అడరి నా మనంబున్ అతి దారుణ క్రియ నేర్చుచున్నయది మహీధరుండా. ఓ కృష్ణ, లోకుల చేత నిందించబడే దుశ్శాసనుడి దుష్టచేష్ట కంటే కర్ణుడు నన్ను చూచి నవ్విన నవ్వు నా మనస్సును మహాఘోరంగా కాలుస్తూ ఉన్నది. తొల్లి వేదాధ్యయనంబు చేయుచు బాలకేళి వినోదంబుననున్న కాలంబున ప్రమాణకోటియందు సుప్తుండైన భీమసేనున్ అంటగట్టి గంగమడువునన్ త్రోపించియు విషంబు పెట్టియు విషసర్పంబులన్ పట్టి కరపించియు జననీ సహితులైన ఏవురను వారణావతంబున లక్క ఇల్లు సొనిపి అందు దహనంబున్ ప్రయోగింపన్ పంచియు అనేకంబులైన అపకారంబులు చేసి ఇప్పుడు దుర్యోధనుండు అధర్మద్యూతంబున రాజ్యంబునపహరించి రాజలోక సమక్షంబునన్ తమ్ము నిరాకృతులన్ చేసినను పరాక్రమ పరాంగుఖులైన పాండవులు నా పడిన పరిభవంబునెట్లు తలగెదరు అని బాష్పధారా స్నపిత పయోధరమయి పాణిపల్లవంబున నయన సమ్మార్జనంబు చేయుచున్న పాంచాలిన్ చూచి వాసుదేవుండిట్లనియే. తనుకుచునున్న నీ హృదయతాప నిమిత్తమునన్ సురేంద్రనందను పటుబాణపాతహతిన్ తద్ధృతరాష్ట్రబలంబు మృత్యు సాధనమునకేగు. ఇదియు తథ్యము నా వచనంబు తప్పదు, ఇవ్వన నిధులేడును ఇంకినా దివంబును రాత్రియు సంచలించినన్. నీ హృదయతాపం కారణంగా అర్జునుడి యొక్క కఠోర బాణపాతం చేత ధార్తరాష్ట్రులు మృత్యు సదనానికి చేరక తప్పదు. సప్త సాగరాలు ఇంకిపోయినప్పటికిన్ని, పగలు రాత్రి తారుమారైనప్పటికిన్ని నా మాట నిజంగా జరిగి తీరుతుంది అనిన అర్జునుండు ద్రౌపదిని చూచి ఇట్లనియే. ఈ పురుషోత్తముండు మనకిందరకున్ కుశలంబు చేయుచున్ పాపకలంక పంకములన్ పాయగజేయుటజేసి దుర్మదోద్దీపిత శత్రు సంహతి హతిన్ పరమార్థమపొందు ఏల సంతాపము నీకు చేయగా త్రిధామజయోన్నతిన్ కల్గియుండగన్.
పురుషోత్తముడైన శ్రీకృష్ణుడు మన యోగక్షేమాలను చూస్తూ ఉన్నాడు. పాపకళంక పంకాలను తొలగింపజేస్తున్నాడు. దుర్మదులైన మన శత్రువులు నశించగలరు. మూడు లోకాలను జయించగల గొప్పతనం విష్ణువు బాసటగా ఉండడం చేత మనకు చేకూరియున్నది. ఇంక నీకు సంతాపం ఎందుకు అనినా సక్రోధుండయి దృష్టద్యుమ్నుడిట్లనియే. వినయ విహీనుల దుర్యోధన దుశ్శాసనులన్ పవనతనయుడు రాధాతనయునిన్ నరుడు ఏన్ కుంభజున్ అనిన్ చంపుదుము ఏల భగవన్ అంబుజనేత్రా. పద్మాల వంటి కన్నులు గలవు ద్రౌపది, భీముడు దుర్యోధన దుశ్శాసనులను, అర్జునుడు కర్ణుడిని, నేను ద్రోణుడిని యుద్ధంలో చంపుతాం, నీవు విచారించనవసరం లేదు అని ద్రౌపదితో దృష్టద్యుమ్నుడు పలికాడు అని అందరూ ద్రుపదరాజపుత్రిని ఆశ్వాసించిరి. అంతా అచ్యుతుండు ధర్మరాజునకిట్లనియే. ద్వారవతి నుండి ఏ యుధానువలన ధరుణీశ ఇంతయున్ విని తత్క్షణంబయరుగుదించి ఆపన్నుడవైన నిన్ను చూచి దుఃఖోపహత మనస్కుండనైతి. ఇక్కడి మీ వృత్తాంతాన్ని అంతటిని నేను యుయుధానుడు చెప్పగా ద్వారకలోనే విని మిక్కిలి దుఃఖించి నిన్ను చూడడానికి వెంటనే బయలుదేరి వచ్చాను. సాత్యకికి యుయుధానుడనే పేరు కూడా ఉన్నది. అయ్యవసరంబున నేను మీ యొద్ద నుండమించేసి ఇట్టి దుర్వ్యసనంబు సంభవిల్యన్. కామజంబులైన స్త్రీ ద్యూత మృగయా పానంబులను నాలుగు దుర్వ్యసనంబులన్ ప్రవర్తిల్లకుండా ప్రతిషేధింపవలయును. అందును విశేషంబుగా అనర్ధమూలంబైన పాపద్యూతంబున్ పరిహరింపనినాడు పాపంబగునని హేతు దృష్టాంతంబులు సూపి కృపద్రోణ విదుర గాంగేయులన్ తోడు చేసుకుని ఆంబికేయునుడంబరచి దుష్టజ్యూతంబు సర్వప్రకారంబులను వారింతున్.
వలచి హితంబున పద్యమున్ పలికిన చేకొనని ధర్మబాహ్యులన్ అవివేకుల నిగ్రహింతు మీకెగ్గులు మత్సాన్నిధ్యమున నగునే ఎయ్యడలన్. ప్రేమతో హితవు చెప్పిన వినని మూర్ఖులను అధర్మపరులను నేను కూలద్రోసి ఉండేవాడిని. నేను దగ్గర ఉంటే మీకు ఎన్నడూ కీడు కలుగదు. శ్రీకృష్ణుడు ధర్మరాజునకు సౌంభకాఖ్యానంబు చెప్పుట. ఏను సముద్రతీరంబున సాల్వుతోడన్ పది నెలలు యుద్ధంబు చేసి వాని వధించుపుంటే అక్కడ మసలితి. అది కారణంబుగా మీకు దుర్వ్యసనావసరంబున అలబ్ధ సన్నిధానుండనైతిని అనిన అది ఎట్లని యుధిష్ఠిరుండడిగిన ఆతనికి సౌంభకాఖ్యానంబు సవిస్తరంబుగా కృష్ణుండిట్లని చెప్పే. నీ యజ్ఞంబున అర్ఘ్యనిమిత్తంబున అశిష్ అసహిష్ఠుండైన శిశుపాలుండు నా చేత నిహతుండగుట విని వాని తమ్ముండు సాల్వుండనువాడు తద్వధ ప్రవర్తిత క్రోధుండయి కామగమనంబైన తన సాంభకంబను నగరంబుతో సన్నద్ధుండై వచ్చి ద్వారవతీపురంబునవరోధించి ప్రతి నరపాలకాలు శిశుపాలున్ బలాధికున్ చంపి దర్పసంహితుడగుచున్న వృష్ణిఖలుడెక్కడా ఎక్కడా ఆతనిన్ జయోన్నతి వెలయంగ చంపెద రణంబుననంచు అలంఘ్య విక్రమోర్జితుడై దాని చుట్టూ విడిసెన్ చతురంగ మహాబలంబుతోన్. శత్రురాజులకు యముడి వంటివాడైన శిశుపాలుడిని సంహరించి గర్వంతో విహరిస్తున్న శ్రీకృష్ణుడు వృష్ణివంశం వాడు ఎక్కడ ఉన్నాడు? వాడిని చంపి జయోన్నతితో వెలుగుతాను అని సాల్వుడు మహాపరాక్రమోపేతుడై చతురంగ బలాలతో దండెత్తి ద్వారకాపురిని ముట్టడించాడు.
మేలగు తత్పురబాహ్య విశాలోద్యానములన్ తాళ సాల సరళ హింతాల తమాలావళి నిర్మూలితముగజేసే తచ్చమూ సామజముల్. ఆ సాల్వుడి సేనలోని ఏనుగులు ద్వారకాపట్టణానికి వెలుపల ఉండే ఉద్యానవనాలలోని తాళ సాల తమాలాది వృక్ష సమూహాలను సమూలంగా నాశనం చేశాయి. మరి తృణజలధాన్య సమిత్ సమృద్ధంబయి శతఘ్నీ ప్రముఖ అనేక యంత్రంబులన్ అలంఘ్య పరిఖా ప్రాకారంబులను అపార బలరక్షిత ఘన కవాట చతుర్గోపురంబులను లబ్ధ ప్రభూత వేతన ప్రహృష్ణ పుష్ట దృష్ట వీర సుభట సంకులంబులను అపరిమిత గజతురంగ శతాంగంబులను ప్రదీప్తాలాత శాత శర చక్ర తోమర పరశు పాశాంకుశ కూటంబులను వీరయోధారూఢ విశాల అట్టాలకంబులను ఒప్పి పరులకు అసాధ్యంబైన ద్వారవతిన్ భేదింపనేరక దాని వెలిన్ ప్రపాచైత్య దేవాయతన వల్మీకంబులు వర్జించి సమతల ప్రదేశంబున నిబిడంబుగా శిబిర సన్నివేశంబు చేసి నిత్యంబును ఉపద్రవంబు చేయుచున్న సౌంభక విజృంభణంబునకు సహింపక సమర సంరంభంబున సర్వాయుధ సన్నద్ధులయి ఉద్యద్బలులు కుమారులు విద్యాధరసములు పురము వెలువడిరి. రణైకోద్యములు చారుదేష్ణుడు ప్రద్యుమ్నుడు సాంబుడును విపక్షజిగాంసన్. చారుదేష్ణుడు, ప్రద్యుమ్నుడు, సాంబుడు శత్రు నిర్మూలన చెయ్యాలన్న కోరికతో మహోత్సాహంతో ద్వారకాపురి కోట లోపల నుండి బయటకు వచ్చారు. ఆ యువవీరులు బలవంతులు, విద్యాధరుల వంటి వారు, యుద్ధ నిపుణులు.
రామవిక్రముడు అజేయుడు అరాతి గజావళీ సామజాహితుడు సాంబుడు సాల్వచమూపతిన్ క్షేమవృద్ధియనువానిన్ అకృత్రిమ సాహసోద్ధామున్ తాకే శరధారల దారుణి కప్పుచున్. శ్రీరాముడి పరాక్రమం వంటి పరాక్రమం కలవాడు, జయింప సాధ్యం కానివాడు, శత్రు గజాలను చీల్చి చెండాడడంలో సింహంలాంటివాడు అయిన సాంబుడు శరపరంపరలతో భూమిని కప్పుతూ సహజ సాహసంతో భయంకరుడైన సాల్వసేనాధిపతి క్షేమ వృద్ధిని ఎదుర్కొన్నాడు. జాంబవతేయున్ బృహద్విశిఖంబులకున్ బెదరక ఎదిరి ఘనుడేసే రణాగ్రంబున ఆతనిపై అవిలంబితుడై క్షేమవృద్ధి లక్షశరంబుల్. సాంబుడు వేసిన పెద్ద బాణాలకు బెదరక క్షేమవృద్ధి తిరిగి ఆ యుద్ధంలో సాంబుడిపై లక్ష బాణాలను ప్రయోగించాడు. వాని ఏయు శరంబుల నేర్పునకు సహింపక సాంబుండు జాంబూనద పుంఖంబులైన విశిఖంబులన్ తదీయ రథాశ్వ మర్మంబులనేసిన అవి మర్మభేద వేదనలన్ తలరి అతి వేగంబున రణంబు వెలువడ రథం వీడ్చుకొని సారథికి వశంబుగాక పరచే. అట్లు సాల్వచమూపతి సమర విముఖుండైన వేగవంతుడను వీరుడు సాంబున్ వేగవంతుడయి వీకను తాకెన్ వేగబాణ పదవీతతులన్ దిగ్భాగముల్ విశిఖ పంజరముల్గాన్. వేగవంతుడనే వీరుడు సాంబుడిని వేగంగా ఎదుర్కొన్నాడు. అతడు వేసిన వేగబాణ పరంపరలతో దిగంతరాలు బాణపంజరాలయ్యాయి. సాంబున్ పాయుమనుచు చారుదేష్ణుండల్గి వేగవంతున్ తాకి వీకతోడ వాని మస్తకంబు రయ్యంగా వడి గదన్ పొడిచే రుధిరవారి పూరములుకా.
సాంబుడిని ప్రక్కకు తప్పుకొమ్మని పలికి చారుదేష్ణుడు వేగవంతుడితో పోరాడి అతడి తల పగిలేటట్లు తన గదతో కొట్టాడు. ఆ దెబ్బకు వేగవంతుడి తల నుండి నెత్తురు నీటి వెల్లువగా ప్రవహించింది. ఇట్లు చారుదేష్ణు నిష్ఠుర గదాఘాతంబున వేగవంతుండు విగతజీవుండయి నిర్ఘాతపాత భిన్నోన్నతగిరి శిఖరంబునున్బోలే నేలన్ త్రెళ్ళినన్ చూచి విచించుండనువాడు అవిచింత్య విక్రముండయి చారుదేష్ణుపై కడువాడి శరములేసే. అతడు కార్ముకహస్తుడై ఆ క్షణంబ వానిపైనభిమంత్రించి వహ్నిబాణమేసే ఉగ్రస్ఫులింగంబులెసగచదలా. విచించుడు చారుదేష్ణుడిపై కడువాడి బాణాలు వేశాడు. చారుదేష్ణుడు ఆ క్షణంలోనే చేతిలో విల్లు ధరించి అభిమంత్రించి వానిపై ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. అంతటా ఆకాశంలో భయంకరంగా నిప్పురవ్వలు క్రమ్ముకొన్నాయి. అనలాస్త్రమట్లు వక్షమున్ కొనిన విచించుండు కూలే కుతలం వద్రువన్ ఘను వానిన్ చూచి హాహాస్వనములెసగా సాల్వు సేన సంక్షోభించెన్. ఆగ్నేయాస్త్రం తన రొమ్మును తాకటం చేత విచించుడు పుడమి అదిరేటట్లు క్రిందపడి మరణించాడు. ఘనుడైన ఆతడి మరణం చూచి సాల్వుడి సైనికులు హాహాకారాలు చేసి సంక్షోభం పొందారు. సాల్వుండు నిజసేనా సంక్షోభం ఉడిచి సర్వాయుధ సనాధంబైన రథం వెక్కి యాదవకుమారవాహినిపై ఎత్తి ఏయుచు వ్రేయుచున్ పొడుచుచు ప్రతిబలంబునెల్లా ఆయుధమయంబుగా చేయుచున్న వానికి అలిగి హంసవర్ణోత్తమహమాహయములన్ పూనిన రథమెక్కి కాంచన రమ్యయష్టి సంభృత మకరధ్వజంబొప్ప బద్ధ గోధాంగుళిత త్రాణుడై అతుల శాతక సాయకావళింజేసి సాల్వున్ పిల్చుచు వాని మీద ప్రద్యుమ్నుడు అమేయ బాణవర్షంబు కురిసినన్ వాడును వానిపై కడు వాడి శరములన్ కడగి ఏసే. అధిక వీరులైన అయ్యిద్దరకు అస్త్రకోవిదులకు పోరు ఘోరమయ్యే. తద్ద భయము వంది తద్వారకాపురి సౌభకంబులన్ జనులు సంభ్రమింప. తెల్ల గుర్రాల్ని పూంచిన రథాన్ని ఎక్కి ఆ రథం మీది బంగారు కొయ్యపై మొసలి గుర్తు జెండా లెస్సగా ప్రకాశిస్తూ ఉండగా చేతి వ్రేళ్లకు అల్లెత్రాటి ఒరిపిడి తగులకుండా ఉడుముతోలు పైకప్పులు తొడుగుకొని ప్రద్యుమ్నుడు పదునైన బాణాలు ప్రయోగిస్తూ సాల్వుడిని యుద్ధానికి ఆహ్వానిస్తూ శరవర్షం కురిపించాడు. సాల్వుడు కూడా పూనికతో వాడి బాణాలు ప్రయోగించాడు. అస్త్రవిద్యలో ఆరితేరిన ఇద్దరి మధ్య పోరు భీకరమయ్యేసరికి ద్వారకాపట్టణంలోని సౌంభకపురిలోని ప్రజలు మిక్కిలి భీతిల్లి కలవరపడినారు. అని మొన సాల్వుడు ప్రద్యుమ్న నిశాత శరాలి విద్ధమర్ముండయి పెల్చన మూర్ఛబోయి పడియన్ తన రథముపయిన్ ధరిత్రి తల్లడపడగన్. యుద్ధానికి ముందు భాగంలో ప్రద్యుమ్నుడు సాల్వుడి మర్మస్థానాలను వాడి బాణాలతో భేదించాడు. అప్పుడు సాల్వుడు భూమి కంపించేటట్లు వేగంగా రథంపై మూర్ఛిల్లి పడ్డాడు. అంతన మూర్ఛదేరి కలుషానల దీప్తముఖుండు సౌభకుండు అంత కదండ దారుణములైన శరంబులన్ రౌక్మిణేయు దిగ్ధంతి బలాఢ్యునేయుదు అతండును మూర్ఛితుడయ్యే. వాని సంభ్రాంతిన్ తదీయ సారథి అపాస్తరణాంతరుంజేసే చెచరన్.
అంతట సాల్వుడు తెలివొంది కోపోద్దీపితుడై బలాఢ్యుడైన ప్రద్యుమ్నుడిపై యమదండం వంటి బాణాలు ప్రయోగించాడు. అందువలన ప్రద్యుమ్నుడు మూర్ఛపోయాడు. అంత అతడి సారథి కళవళపడి రథాన్ని రణరంగం నుండి ప్రక్కకు తొలగించి తోలుకొనిపోయాడు. ఇట్లు మూర్ఛితుండైన ప్రద్యుమ్నున్ తోడ్కొని చని రణంబునకు దూరంబుగా అరదంబు నిలుపుకొని దారుకసుతుండు ఉన్నంత ఒక్కింత ప్రొద్దునకు మూర్ఛదేరి ప్రద్యుమ్నుండు సూతునకిట్లనియే. నూట అరవై ఏడవ పద్యం సమాప్తం. స్వస్తి.